అండి, welcome to Korra Varalaxmi channel. Thank you for subscribe and అండి. ఒకవేళ మీకు కనుక యూస్ఫుల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. How to prepare the arbi sabzi and how how to prepare the samagadda pulusu అండి. సో ఫస్ట్ నేను కుక్కర్లో వేసుకొని ఒక వన్ విజిల్ వచ్చే వరకు ఉంచానండి.
తర్వాత ఒక మిక్సీ.
జార్ తీసుకున్నానండి. దాంట్లో ఒక నాలుగు లవంగాలు తీసుకున్నాను. ఒక టూ మీ పెద్ద సైజు టమాటోస్ తీసుకున్నానండి. ఒక టూ గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. వేసి మిక్సీ పట్టాలండి. మిక్సీ పడితే ఈ విధంగా పేస్ట్ వస్తుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇది బ్యాచిలర్ కూడా చాలా యూజ్ అవుతుందండి. ఒకసారి చూడండి. My my channel name is Korra Varalakshmi channel అండి. ఒకవేళ మీకు కనుక యూస్ఫుల్ అయితే నా సబ్స్క్రైబ్ చేయండి. నా రెసిపీస్ అన్నీ చూడండి. ఆనియన్స్ వేయాలండి. టూ మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. సాల్ట్ వేసానండి ఆనియన్స్ తొందరగా మగ్గడానికి. మార్నింగ్ కూడా ఈ రెసిపీ అనేది చాలా చాలా తొందరగా అయిపోతుందండి. ఆనియన్స్ని కలపాలి. నేనైతే ఈ విధంగానే చేస్తానండి ఈ కర్రీ. కొంచెం పసుపు పసుపు వేసి యాడ్ చేయాలండి. కలపాలి మంచిగా. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందాక మనం మసాలా పేస్ట్ చేసుకున్నాం కదండి, లవంగాలు, టమాటా, టూ గ్రీన్ చిల్లీస్, ఆ పేస్ట్ని వేసేయాలండి. అదే ఆయిల్లో బాగా ఉడకాలన్నమాట. ఆయిల్ మొత్తం పైకి తేలాలి. అప్పటి వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలండి. కారం అండి, కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం చింతపండు పులుసు వే దీంట్లో వేయాలి కాబట్టి.
ధనియా పౌడర్ అండి, ధనియా పౌడర్ మిక్స్ చేయాలి. మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేస్తూనే ఉండాలండి. కొంచెం గరం మసాలా, ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి. టామరిన్ జ్యూస్ యాడ్ చేయాలండి. చింతపండు రసాన్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి కలపాలి. మనకి ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేసుకోండి. ఆ రసం అనేది బాగా మరగాలండి. ఆ రసం అనేది ఇలా మరగాలి. ఇలా మరిగిన తర్వాత మనం ఉడకబెట్టిన సామగడ్డలు ఉన్నాయి కదండి, అవి కట్ చేసి వేసుకోవాలి. ఇది చాలా మంచిదండి కిడ్నీ పేషెంట్స్కి కానీ. వారానికి ఒకసారైనా చేసుకోండి, హెల్త్కి చాలా మంచిదండి. వేడిని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు నేను కొరియాండర్ లీవ్స్ అండ్ కరివేపాకు వేసాను. అవి వేసి కలపాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఈ విధంగా చేస్తానండి. ఇలా బాగా మరగాలి. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మగ్గితే అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం సామగడ్డల్ని ఉడకబెట్టినాం కదండి.
అలా థిక్ అలా థిక్కుగా వస్తే కొంచెం చాలా టేస్ట్గా ఉంటుంది. లేదు కొంచెం ఎక్కువ వా ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చండి. వెరీ ఈజీ అండ్ సింపుల్ అండి. Arbi sabzi is ready and samagadda pulusu is ready అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు కనుక యూస్ఫుల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Thank you for your support. ఇలా వేడివేడిగా ఒక టిఫిన్లో నేను సర్వ్ చేసుకున్నానండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thank you.